ఒకప్పుడు వైసీపీ పార్టీని నా భుజాన వేసుకుని పాదయాత్ర చేశాను వైసీపీ పార్టీని నా పాదయాత్రతో నా ఇంటిని నా బిడ్డల్ని పక్కన పెట్టి మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఆ పార్టీని నిలబెట్టాను వైసీపీ పార్టీకి ఏ అవసరం వచ్చినా నేను అండగా నిలబడ్డాను ఆ పార్టీని అధికారంలోకి తెచ్చాను ఈ రోజు కనీస కృతజ్ఞత లేకుండా ఈ రోజు నా మీద నా వ్యక్తిగత జీవితం మీద నా పేరు మీద నానా రకాలుగా నన్ను దాడి రకాలుగా నా మీద దాడి చేస్తున్నాం అయినా చెప్తున్నాం భయపడేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ పులి కడుపున పులే పుడుతుంది నా ఒంట్లో ప్రకటిస్తున్నది రాజశేఖర రెడ్డి రక్తం వైఎస్ షర్మిల రెడ్డి ఇక్కడ నా గుండెలోని నిజాయితీ ఉంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వమైన ప్రతిపక్షమైన ఆంధ్ర ప్రజలను గాలి వదిలేసింది కాబట్టి మళ్ళీ స్పెషల్ స్టేటస్ రావాలని పోలవరం కావాలని మనకు రాజధాని కావాలని మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలని రైతులకు రుణమాఫీ జరగాలని మన రాష్ట్రం మళ్లీ అభివృద్ధి చెందాలని రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ బాధ్యత ఈ భారాన్ని వేసుకొని నా పుట్టింటికి ఎక్కడైతే నేను పుట్టాను తన పుట్టింటికి వచ్చి ఇక్కడ రాజకీయాలు చేస్తుంది తప్ప రెడ్డి బిడ్డ ఏమిటో కాదు రాజశేఖర్ రెడ్డి రక్తం అని గుర్తు పెట్టుకోవాలి నా మీద ఎన్ని దాడులు చేసినా పర్వాలేదు ఎన్ని అటాక్స్ చేసినా పర్వాలేదు నన్ను ఎంత కించపరిచినా పర్వాలేదు రాష్ట్ర ప్రజలకు న్యాయం జరగాలి ఎంత త్యాగానికైనా ఏ పోరాటానికైనా నేను సిద్ధం మీరు రెడీ